హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJmec channel. ఇక్కడ ఆయిల్ బోల్ట్ అయితే గమనించండి. ఇది చేత్తో తిప్పగానే లూజ్గా అయితే వచ్చేస్తుంది. నిన్ననే దీనికి ఆయిల్ చేంజ్ అనేది చేయించింది, అయినా కూడా ఆయిల్ లీకేజ్ అవుతుంది అని మన దగ్గరకు తీసుకొని వచ్చారు. మనం చెక్ చేస్తే దానికి అనేది స్లిప్ అయిపోయింది ఆ బోల్ట్ అనేది. అందుకని లోపలికి నేను ఒక క్లాత్ అయితే పెట్టాను. ఇప్పుడు దానికి డై అయితే వేస్తూ ఉన్నాం మనం. క్లాత్ పెట్టడానికి గల ఉద్దేశం ఏమిటంటే లోపలికి అనేది మెటల్ పోకూడదు అనే ఉద్దేశంతో మనం క్లాత్ పెట్టి డై అయితే వేస్తూ ఉన్నాం. ఎక్కువగా హీరో బైక్లలో ఓవర్ టైట్ చేసినప్పుడు ఇలా స్లిప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత పల్సర్ బైకుల్లో అయితే అవుతుంది. పల్సర్ బైక్ డైరెక్ట్గా క్రాక్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కాస్త అనుభవం ఉన్న మెకానికల్తో పల్సర్ బైక్లు అయితే చేయించుకోవడం అయితే బెటర్. ఇక్కడ మనం క్లాత్ అయితే బయటకు అయితే తీసాం. మీరైతే చూడండి, అక్కడ మెటల్ అయితే ఉంది. ఇప్పుడు కొత్త బోల్ట్ అయితే వేస్తున్నాం. బోల్ట్ అనేది కాస్త పేస్ట్ పెట్టి అయితే వేయాలి. ఇంతకు ముందుకు 100 రూపీస్ అయితే మనం ఫిట్టింగ్ ఛార్జ్ అయితే తీసుకునే వాళ్ళం. ఇప్పుడు 150 అయితే తీసుకుంటున్నాం. ఈ బోల్ట్ కాస్ట్ అనేది కాస్త పెరిగింది. నార్మల్ బోల్టాలు దీనికైతే సెట్ కావు, కాస్త ఓవర్ సైజ్ అనేది ఉండాలి. మనం డై వేస్తున్నాం కాబట్టి కాస్త ఓవర్ సైజ్ బోల్ట్ వేసామంటే మళ్ళీ ఆయిల్ లీకేజ్ అయితే కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.